జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం యాభై మూడు పార్ట్ బి. అభిముంచకుల గోత్రానికి చెందిన ఆపువానలు ఋషి ఆయతేశ్వరుడు ఇష్టమైన దైవం. వీరికి మేరుగిరిలో లక్ష జపం, మణిదానం, పదహారు దీపాలు, ముప్పై క్షేత్రాలు, అమృతాంబోధి సరస్సు చెప్పబడింది. అరటిపండు వారికి నిషిద్ధం. చిన్నిశిష్ట గోత్రం వారికి శాండిల్య ఋషి దుర్గీశుడే ఇష్టదైవం. రజతాద్రిలో లక్ష జపం, ధర్మ సరస్సు, గజదానం, యాభై క్షేత్రాలు, డెబ్బై తొమ్మిది దీపాలు చెప్పబడింది. వీరికి శ్యామబియ్యం వర్జ్యం. వేనశిష్ట గోత్రం వారికి శమీక ఋషి వల్లభేశ్వరుడు ఇష్టమైన దేవుడు. వీరికి శేషాద్రిలో పది లక్షల జపం, రత్నదానం, వసంత అనే సరస్సు, తొంభై దీపాలు, డెబ్బై తొమ్మిది క్షేత్రాలు చెప్పబడింది. తిక్తశాఖం వారికి నిషిద్ధం. సినిశిష్ట గోత్రం వారికి శ్రీధరుడు ఋషి శిరీషేశ్వరుడు ఇష్టమైన దైవం. నలభై దీపాలు, ముప్పై క్షేత్రాలు, సింధు నది సరస్సు, కైలాసంలో లక్ష జపము, మేకదానము వీరికి చెప్పబడింది. చిన్న చనగ వారికి నిషిద్ధం. పైడికుల గోత్రానికి పర్వతుడే ఋషి పర్వతేశ్వరుడు ఇష్టమైన దైవం. వీరికి పంపానది దగ్గర లక్ష జపము, పుష్పనామక సరోవరము, పనసపండు దానం, నలభై క్షేత్రాలు, ముప్పై దీపాలు చెప్పబడింది. కాకరకాయ వారికి నిషిద్ధం. భ్రమర గోత్రాల వారికి ప్రమదకుడు ఋషి వీరేశ్వరుడు ఇష్టమైన దైవం. వీరికి ప్రయాగలో లక్ష జపం, వస్త్రదానం, విశ్వాంబుధి అనే సరస్సు, ముప్పై దీపాలు, ఇరవై క్షేత్రాలు వీరికి చిన్న షెడ్డు వీరికి చిన్న వడ్లు నిషేధించబడ్డాయి. ఘనశీల గోత్రాల వారికి అగస్త్యుడు ఋషి గౌరమేశుడే ఇష్టదైవం. వీరికి కైలాసంలో రెండు లక్షల జపము, కమల జలధి సరస్సు, ఎనభై క్షేత్రాలు, అరవై దీపాలు, తులాభార దానం ఇతనికి చెప్పబడింది. వీరికి కుంకుడుకాయ వర్జ్యం. వెంకోల గోత్రానికి వేదనిధ ఋషి భీమేశ్వరుడు దైవుడు. వీరికి వెంకటాద్రిలో లక్ష జపం, రత్నదానం, భీమ సరస్సు, డెబ్బై మూడు క్షేత్రాలు, డెబ్బై మూడు దీపాలు ఆయనకు చెప్పబడ్డాయి. వీరికి వంకాయ నిషిద్ధం. పృథ్వీశీల గోత్రాల వారికి భృగుమహర్షి కూటస్థ పురుషుడు పృథ్వీశ్వరుడు ఇష్టదైవం. వీరికి రజతాద్రిలో లక్ష జపం, భూదానం, పార్థివం సరస్సును, ఇరవై మూడు దీపాలను, పదిహేడు క్షేత్రాలను చెప్పబడినది. వీరికి నేరేడు పండు వర్జ్యం. రెంటకుల గోత్రాల వారికి రేభమహర్షి వసంతేశ్వరుడు ఇష్టదైవం. వీరికి దండకారణ్యంలో లక్ష జపం, వనమనే సరస్సు, కన్యాదానం, ఎనభై క్షేత్రాల యాభై దీపాలను కురువింద అనే ఎరుపు కురువింద అనే ఎరుపు వీరికి నిషిద్ధం.
నూసాల గోత్రానికి కౌండిన్యుడే ఋషి మరియు జగదీశుడు ఇష్టమైన దైవం. వీరికి నర్మదా తీరంలో లక్ష జపం, సువర్ణపాత్ర దానం, చెరువుక అనే సరస్సు, ఇరవై ఐదు క్షేత్రాలు, యాభై దీపాలు, గొడుగు దానాన్ని చెప్పబడింది. చామంతి పూలు, చిగురు కూర నిషిద్ధం. చిదురుపిల్ల గోత్రానికి పవిత్రపాణి ఋషి, చిత్రశ్రేష్ఠుడు ఇష్టదైవం. వీరికి ప్రయాగలో అర్బుద జపం, చింతామణి అనే సరస్సు, నలభై ఐదు క్షేత్రాలు, యాభై దీపాలు మరియు గొడుగు దానం చెప్పబడింది. చామంతి పూలు, చిగురు కూర నిషిద్ధం. దీక్షాకుల గోత్రం వారికి అక్షయనుడే ఋషి, భాస్కరుడే ఇష్టదైవం. వీరికి భాస్కర క్షేత్రంలో పది కోట్ల జపం, సువర్ణదానం, భాసక సరస్సు, యాభై ఐదు దీపాలు, పదిహేడు క్షేత్రాలు ఆయనకు చెప్పబడ్డాయి. వీరికి ద్రాక్ష పండు నిషిద్ధం. బుధురుకుల గోత్రానికి బోధాయనుడు ఋషి, బ్రహ్మేశుడు ఇష్టమైన దైవం. వీరికి యాభై దీపాలు, భూదానం, ఇరవై ఆరు క్షేత్రాలు, కమలాజాంబోధి సరస్సు, మెరువంతలో ఇరవై లక్షల జపం చెప్పబడింది. వీరికి శివమల్లె పూలు నిషిద్ధం. ఎనసకుల గోత్రానికి విషావర్యుడు ఋషి, కోటేశ్వరుడు ఇష్టదైవం. మలయ పర్వతంలో పది లక్షల జపం, ధనదానం, నలభై ఐదు క్షేత్రాలు, పదిహేను దీపాలు, కోటినామక సరస్సును చెప్పబడింది. గోధుమలు నిషిద్ధం. సింధుకుల గోత్రం వారికి సత్యవ్రతుడు ఋషి, వృషభేశ్వరుడు ఇష్టదైవం. వీరికి కావేరీ ఒడ్డున పది లక్షల జపం, పుష్పనామక సరస్సు, ధాన్యదానం, డెబ్బై క్షేత్రాలు మరియు డెబ్బై దీపాలు చెప్పబడ్డాయి. వీరికి నేరేడు పండు వారికి నిషేధ నిషేధించబడ్డాయి. ఆస్తికుల గోత్రానికి మహాసేనుడు మహర్షి, క్షీరేశ్వరుడు ఇష్టదైవం. వీరికి మేరుపర్వతం మీద అర్బుద జపం, క్షీరమనే సరస్సు, గజదానం, పదమూడు క్షేత్రాలు, పదమూడు దీపాలు చెప్పబడింది. ఎండిన వేరు వీరికి నిషేధించబడింది. కదంబకుల గోత్రానికి కౌత్సడు ఋషి, నందీశ్వరుడు ఇష్టదైవం. వీరికి నర్మదా నది తీరంలో లక్ష జపము, నంది సరస్సు, కన్యాదానము, నలభై క్షేత్రాలు మరియు నలభై దీపాల గురించి చెప్పబడింది. నీలోత్పలం వీరికి నిషిద్ధం. అనుమర్శనకుల గోత్రానికి స్థూల శిరస్కుడే ఋషి, హాలస్య నాయకుడు ఇష్టదైవం. వీరికి మధురలో కోటి జపం, జీవన్ముక్తి అనే సరస్సు, పగడం దానం, ఇరవై తొమ్మిది క్షేత్రాలు మరియు యాభై దీపాలను చెప్పబడింది. స్ఫటికాలు వీరికి నిషిద్ధం. యలమంచకుల గోత్రానికి కృష్ణపాయనులు ఋషి, వైభవేశ్వరుడు ఇష్టమైన దైవం. వీరికి ఏలేశ్వరంలో కోటి జపం, వృషభదానం, వైభవ సరస్సు, నలభై దీపాలు, ఇరవై క్షేత్రాలు చెప్పబడింది. వీరికి యాలకులు నిషిద్ధం.
త్రిమూల గోత్రానికి మాధవ ఋషి, మాతృభూత్రేశ్వరుడు ఇష్టమైన దేవుడు. వీరికి అలంపురి క్షేత్రంలో పది కోట్ల జపం, జంబునామక సరస్సు, డెబ్బై ఎనిమిది క్షేత్రాలు దాసిదానాన్ని చెప్పబడింది. కర్పూరం వీరికి నిషిద్ధం. ముష్టికుల గోత్రం వారికి ముచికుందుడు ఋషి, మంద్రేష ఇష్టమైన దైవం. వీరికి దండకారణ్యంలో లక్ష జపం, షోడశ మహాదానము, కపిత్త సరస్సు, యాభై క్షేత్రాలు, యాభై దీపాలు చెప్పబడ్డాయి. వీరికి కురువేరు నిషిద్ధం. క్రమశిష్ట గోత్రం వారికి శరభంగనే ఋషి, జమదగ్నీశ్వరుడు ఇష్టమైన దేవుడు. వీరికి శ్రీశైలంలో పది కోట్ల జపం, సువర్ణదానం, వస్త్రదానం, పావన అనే సరస్సు, ముప్పై రెండు క్షేత్రాలు, యాభై ఒక్క దీపాలు చెప్పబడ్డాయి. వీరికి కందమూలలు, నలుపు ఆవుపాలు నిషిద్ధం. చంద్రకుల గోత్రానికి దౌమ్యలు ఋషి, చిత్తేశ్వరుడు ఇష్టదైవుడు. వీరికి యమునా నది తీరంలో పది లక్షల జపము, చిత్రాబ్ది అనే సరస్సు, తిలా కృష్ణాజీన దానము, ఇరవై ఒక్క దీపములు, ఇరవై ఒక్క క్షేత్రములు చెప్పబడినది. తెల్ల చెరకు వీరికి నిషిద్ధం. తోటకుల గోత్రానికి తుర్యవ్రత ఋషి, భూతేశ్వరుడే ఇష్టదైవం. వీరికి మలయగిరిలో పది లక్షల జపం, పుష్పా సరస్సు గృహదానం, ముప్పై ఆరు దీపాలు మరియు పద్నాలుగు క్షేత్రాలు చెప్పబడింది. వీరికి ఎరుపు తోటకూర నిషిద్ధం. ప్రౌఢయాచకుల గోత్రానికి మౌసల ఋషి, ప్రౌఢేశ్వరుడు ఇష్టదైవం. వీరికి పృథ్వీ అనే సరస్సు, పద్దెనిమిది దీపాలు, పద్దెనిమిది క్షేత్రాలు, తామ్రపర్ణి తీరంలో పది లక్ష జపం, గోదానం చెప్పబడింది. వీరికి పొట్లకాయ వర్జ్యం. మంగమ్మకుల గోత్రానికి హయగ్రీవుడు మహర్షి, జవేశ్వరుడే ఇష్టమైన దేవుడు. వీరికి గోదావరిలో లక్ష జపం, అన్నదానం, కృష్ణ సరస్సు, ఇరవై క్షేత్రాలు, ఇరవై దీపాలు చెప్పబడింది. వీరికి అనపకాయ నిషేధించబడింది. సోమశిష్ట గోత్రానికి శక్తి అనువారు ఋషులు, విశ్వేశ్వరుడు ఇష్టదైవం. వీరికి గంగానదిలో లక్ష జపం, వీరనామక సరస్సు, పదిహేడు దీపాలు, ముప్పై క్షేత్రాలు, అప్పుడే దూడనిచ్చిన ఆవును దానం చేయమని చెప్పారు. వీరికి నివారధాన్యం నిషిద్ధం. వాలకుల గోత్రానికి పావనుడు ఋషి, ప్రోలేశ్వరుడు ఇష్టదైవం. వీరికి బ్రహ్మాచలంలో లక్ష జపం, ఫలదానం, వల్మీక సరస్సు, డెబ్బై రెండు క్షేత్రములు, డెబ్బై రెండు దీపములు చెప్పబడినవి. మాదిఫలం వీరికి నిషిద్ధం. ఇసుమకుల గోత్రానికి విష్ణురుద్రుడే ఋషి, కపిలేశ్వరుడే ఇష్టదైవంగా చెబుతారు. వీరికి నర్మదలో కోటి జపం, కపిలాంబుది సరస్సు, అరవై మూడు దీపాలు, యాభై ఐదు క్షేత్రాలు, ప్రతి మాసంలో షోడశ మహాదానం చెప్పబడింది. వీరికి హింగువ నిషిద్ధం. చక్రమూలకుల గోత్రానికి జాతవేద మహర్షి, చక్రేశ్వరుడు ఇష్టదైవం. వీరికి బ్రహ్మావర్తంలో అర్బుద జపంగా సామాన్య సరస్సు, గొడుగుదానం, డెబ్బై క్షేత్రాలు మరియు డెబ్బై దీపాలను చెప్పబడింది. వీరికి చక్రవర్తి కూర వర్జ్యం.
వృద్ధికుల గోత్రానికి బృహస్పతి ఋషి, బృహదీశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. వీరికి శ్రీ ముష్నాఖ్యలో పది కోట్ల జపం, కన్యాదానం, బృహన్నామక సరస్సు, యాభై క్షేత్రాలు, ఇరవై దీపాలు చెప్పబడింది. వీరికి గజఫలం, గజపుష్పావళి వస్త్రాలు నిషేధం. వస్తుకుల గోత్రంలోని వారికి వశిష్ఠుడు ఋషి, రాజదేవుడు ఇష్టదైవం. వీరికి పద్మాలయంలో లక్ష జపం, వజ్రదానము, ఇరవై క్షేత్రాలు, ముప్పై రెండు దీపాలు, కుల్లవ సరస్సు. వీరికి మజ్జకం నిషిద్ధం. క్రానుకుల గోత్రానికి పుండరీకుడు ఋషి, క్రామేశుడు ఇష్టదైవం. వీరికి సరస్వతీ నదిలో కోటి జపం, కాయ సరస్సు, అరవై దీపాలు, డెబ్బై క్షేత్రాలు, గజదానం గురించి చెప్పబడింది. వీరికి కానుగ చెట్టుకు సంబంధించినవన్నీ వీరికి నిషిద్ధం. కమలకుల గోత్రానికి చెందిన వారికి శుకమహర్షి ప్రదయిష్ట దైవం. వీరికి కమలాలయ తీరంలో కోటి జపాలు, ముత్యాల హారాలను, ముక్తిసారం అనే సరస్సు, డెబ్బై మూడు క్షేత్రాలు చెప్పబడింది. తావరగడ్డ, తెల్ల తామర పువ్వు వీరికి నిషిద్ధం. కన్యకుల గోత్రానికి గార్గ్య ఋషి, భైరవేశ్వరుడు ఇష్టమైన దేవుడు. వీరికి శ్రీకూర్మ క్షేత్రంలో కోటి జపాలు, హస్తినామక సరస్సులు మరియు గజదానం, యాభై మూడు క్షేత్రాలు, యాభై మూడు దీపాలను చెప్పబడింది. కుముద పుష్పం, నేరేడు పండు నిషిద్ధం. ధనకుల గోత్రం వారికి కృష్ణుడే ఋషి, కృష్ణేశ్వరుడు ఇష్టదైవం. వీరికి గంగా తీరంలో అద్భుత జపం, ధనదానం, కృష్ణ సరస్సు, ఇరవై దీపాలు, ఇరవై క్షేత్రాలు చెప్పబడ్డాయి. ఉత్తరేణి వీరికి నిషిద్ధం. త్రివిక్రమమల త్రివిక్రమకుల గోత్రం వారికి త్రిజటాక్షుడు ఋషి, జనార్దన స్వామి ఇష్టదైవుడు. వీరికి సిద్ధవటంలో లక్ష జపం, తుర్యాన సరస్సులు, ఇరవై క్షేత్రాలు, ఇరవై దీపాలు మరియు అశ్వదానం ప్రస్తావించబడ్డాయి. బూడిద గుమ్మడికాయ వీరికి నిషిద్ధం. శమనకుల గోత్రానికి కాంచన ఋషి, చంద్రేశ ఇష్టదైవం. వీరికి గంగా యమున మధ్యలో రెండు కోట్ల జపం, రత్నదానం, కామధేనువు అనే సరస్సు, ముప్పై మూడు క్షేత్రాలు, ముప్పై మూడు దీపాలు చెప్పబడ్డాయి. మల్లెపువ్వు, తోటకూర వీరికి నిషిద్ధం. శౌనక గోత్రానికి శౌనకుడు ఋషి, వీరేశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. వీరికి కురుక్షేత్రంలో పది లక్షల జపం, యాభై ఐదు దీపాలు, ఇరవై ఒక్క క్షేత్రాలు, ప్రసూనాంబుది సరస్సు మరియు గజదానం చెప్పబడ్డాయి. శ్యామబియ్యం, సెవంతి పూలు నిషిద్ధం. అమలాహ్వయ గోత్రానికి అశ్వలాయన ఋషి, నర్మదేశుడు ఇష్టదైవం. వీరికి మేరుపర్వతంలో లక్ష జపం, జాంబు జంబూనామక సరస్సు, గజదానము, డెబ్బై క్షేత్రాలు మరియు డెబ్బై దీపాలను చెప్పబడింది. అంజీర పండు వీరికి నిషిద్ధం. పరిశిష్ట గోత్రాలకు విశ్వసేనుడు ఋషి. వీరికి విరూపాక్షేశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. వీరికి ఇరవై దీపాలు, అరవై క్షేత్రాలు, కేతువు అనే సర్వస్వము, కన్యాదానము వింధ్య పర్వతంలో కోటి జపం చెప్పబడింది. మాలతీ పువ్వులు, వావింద కూర వీరికి వర్జ్యం. తులసీకుల గోత్రాలకు పుతీకర్ష ఋషి దుర్గేశుడు ఇష్టదైవుడు. వీరికి శ్రీశైలంలో అర్బుద జపం, షోడశదాన దేవసరస్సు, ముప్పై ఏడు దీపాలు, యాభై మూడు క్షేత్రాలు చెప్పబడ్డాయి. వీరికి తులసి వర్జ్యం. భీమశిష్ట గోత్రానికి జాబాలి మహర్షి భీమేశుడు ఇష్టదైవం. వీరికి సింధు నది ఒడ్డున లక్ష జపము, భీమాబ్ది అనే సరస్సు, నూరు దీపాలు, నూరు క్షేత్రాలు, అన్నదానం చెప్పబడింది. తెల్లటి పట్టు భీమశాఖ వీరికి నిషిద్ధం. గుండకకుల గోత్రానికి శాంగమరుడు ఋషి. వీరికి మరియు కుబ్జేశ ప్రియమైన దేవుడు. వీరికి ఋష్యమూక పర్వతంలో లక్ష జపం, కూష్మాండ సరస్సు, ఇరవై క్షేత్రాలు, ఇరవై దీపాలు, గుమ్మడికాయ దానం ప్రతి నెలా చేయమని చెబుతారు. వీరికి గురుశాఖ నిమ్మపండు నిషిద్ధం. ఇక్ష్వాకుకుల గోత్రానికి మహాతేజ ఋషి మరియు భోగేశ్వరుడు ప్రియమైన దేవుడు. వీరికి దండకారణ్యంలో లక్ష జపము, అశ్వగజ దానము, భోగ సరస్సు, డెబ్బై మూడు క్షేత్రాలు, డెబ్బై మూడు దీపాలు చెప్పబడినవి. చెరకు మరియు మందార పువ్వులు వీరికి నిషిద్ధం. హస్తికుల గోత్రానికి శరభంగన ఋషి కామేశ్వరుడు ఇష్టదైవాలు. వీరికి మలయ పర్వతంలో లక్ష జపం, అశ్వత్థ సరస్సు, వంద క్షేత్రాలు, డెబ్బై దీపాలను తుండుల దానం చేయబడింది. వీరికి బచ్చలి కూర వర్జ్యం. శ్రీపుంశికుల గోత్రానికి పౌలస్తుడు ఋషి వీరేశుడు ఇష్టదైవం. వీరికి పరియాత్ర పర్వతంలో లక్ష జపం, పుష్పాబ్ది సరస్సు, తొమ్మిది క్షేత్రాలు, డెబ్బై దీపాలు మరియు బంగారు దానం గురించి చెప్పబడింది. వీరికి క్షీరఫలం నిషేధించబడింది. వైశ్యవంశంలో గణపకుడు బ్రహ్మాద్రిలో పది లక్షల జపం ఉత్తమంగా చేసి అనంతరం స్వచ్ఛమైన హృదయంతో బంగారు దానం చేయడం ద్వారా ప్రసిద్ధి చెందాడు. అతని పేరుతో ఒక వంశం ప్రసిద్ధి చెందింది. ఆ గణపకుల గోత్రాల వారికి కశ్యపుడు మహర్షి, ధనేశ్వరుడు ఇష్టదైవం. ధర్మాది సరస్సు మరియు పదిహేడు దీపాలు వీరికి చెప్పబడ్డాయి. కంద కరివేర పుష్పం వీరికి నిషిద్ధం. ఈ గణపశ్రేష్ఠి వైశ్యశ్రేష్ఠుడు బాలుడు వీరకంకణం ధరించిన ధర్మశ్రేష్ఠిల గోత్రముఖ్యుడు. కైలాసంలో పది లక్షల సంవత్సరాల వరకు అద్భుతమైన తపస్సు చేసి ఈశ్వరుడికి సన్నిహిత మిత్రుడు. కుబేరుడికి పౌలాస్తి ఋషి.
మరియు మూలస్థాన పతి ఇష్టదైవం. వీరికి మూలాది అనే సరస్సు, నలభై క్షేత్రాలు, నలభై దీపాలను చెప్పారు. ధనవంతుడు, మహాత్ముడు, శివమిత్రుడు, వైశ్యవంశనాథుడు అయినా ఈ కుబేరుని కొడుకే ధర్మశ్రేష్ఠి అని చెప్పబడింది. నేను నూట రెండు గోత్రాలకు విడివిడిగా వైశ్యత్వాన్ని నిర్ధారించడానికి దశలింగ పరిజ్ఞానాన్ని విస్తరించి చెప్పాను. మీరు భక్తితో రహస్యమైన కథను కాపాడుకోవాలి. మీరు ఎప్పుడూ నా మాటను అతిక్రమించకూడదు. నూట రెండు గోత్రాలకు నిషిద్ధమని చెప్పబడిన వస్తువులను ఎప్పుడూ సేవించకూడదు. నిషిద్ధ వస్తువులను కోరికతో గ్రహించిన ఎవరైనా తదుపరి ఏడు జన్మలకు క్రిమిలవుతారు, పతితులవుతారు. నిషిద్ధ ఔషధ యోగమైన వస్తువులను యుక్తకాలంలో మాత్రం సేవించవచ్చు. మీరు అడిగినవన్నీ చెప్పాను, మీకు ఇంకా ఏం కావాలి? ఆమె అడిగింది. అప్పుడు వినయపూర్వకంగా పులకించిపోయిన హృదయంతో ఆనంద బాష్పితులైన బాలనాగరలు తడవరిస్తున్న వాక్యాలతో దేవిని స్తుతించారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం యాభై మూడవ అధ్యాయం పార్ట్ టూ సమాప్తం. మరలా యాభై నాలుగవ అధ్యాయంలో కలుద్దాం.